ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
హీరోయిన్స్ ఏజ్ స్క్రీన్ మీద ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో తమన్నా చెబితే, తన రియల్ లైఫ్ ఏజ్ గురించి మాట్లాడేశారు బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్. కింగ్ మూవీలో నటిస్తున్నారు కింగ్ ఖాన్. ఈ సినిమా గురించే కాదు, ఇంకా చాలా విషయాలను చెప్పుకొచ్చారు. మనం కూడా వినేద్దాం పదండి.
పఠాన్ దర్శకుడితో మళ్లీ సినిమా చేస్తున్నారు షారుఖ్ ఖాన్. తన కెరియర్లో తొలి వెయ్యి కోట్ల సినిమా ఇచ్చిన డైరెక్టర్ అంటే ఆ మాత్రం క్రేజ్ ఎలాగో ఉంటుంది కదా. ఈ మూవీకి కింగ్ అనే పేరు పరిశీలనలో ఉంది. టైటిల్ అయినా త్వరగా చెప్పమంటూ షారుఖ్ సిద్ధార్థ్ని అడిగారు. అందరూ అడిగినప్పుడు కాదు, తాను కావాలనుకున్నప్పుడే రాజొస్తాడంటూ చమత్కరించారు సిద్ధార్థ్. వీరిద్దరి సంభాషణ సోషల్ మీడియాలో ఆసక్తిగా మారింది. కింగ్ మూవీ గురించి మాత్రమే కాదు, తన ఏజ్ గురించి కూడా ప్రస్తావించారు షారుఖ్. డెబ్బై ఏళ్లప్పుడు, ఎనభై ఏళ్లప్పుడు కూడా అందంగానే ఉంటానన్నారు. ఏజ్ పెరుగుతున్న కొద్దీ తానెంత అందంగా కనిపిస్తానన్న దాన్ని జనాలు విట్నెస్ చేస్తారని చెబుతున్నారు. నటుడిగా తన ప్రస్థానం గురించి ఎప్పుడూ గుర్తు చేసుకుంటానని అంటున్నారు షారుఖ్. జనాలను ఎంటర్టైన్ చేయడానికే తాను సెలబ్రిటీ అయ్యానని, దానికోసం కష్టపడి పనిచేసినంత కాలం ఇంకే విషయాల్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. తన కొడుకు తనను భరించగలిగితే అతని డైరెక్షన్లోనూ సినిమా చేయడానికి రెడీగా ఉన్నానంటున్నారు షారుఖ్. ఈ మాటలన్నీ వినడానికి హ్యాపీగానే ఉంది. త్వరగా మంచి సినిమాను రిలీజ్ చేయి గురు, మాకసలు కిక్కిచ్చేది అదే అని రిక్వెస్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్.